అందరికీ నమస్కారం అండి. ఈవేళ వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మండలము కొండయ్య స్వామి వారి ఆశ్రమంలో నిర్వహించినటువంటి ఆరుపల్ల విభాగానికి బీరం బుల్స్ బీరం వెంకటరెడ్డి గారు, సూరేపల్లి, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత వచ్చిందండి. అటువైపు ఉన్నది బీరం బుల్స్, ఇటువైపున
కత్తిరాజు వంగపాడు.
కత్తిరాజు గారు, వంగపాడు, అది ప్రకాశం జిల్లా.
బేస్తవారిపేట మండలం, ప్రకాశం.
కత్తిరాజు గారు, వంగపాడు గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా నుంచి జత రావడం జరిగిందండి. కడప జిల్లా మైదుకూరు మండలము ధరణి తిమ్మాయిపల్లిలో కొండయ్య స్వామి క్షేత్రం నందు నిర్వహించారు ఆరుపల్ల పోటీలు. ఆ పోటీలకు వచ్చాయండి. రాజు ఒంగోలు బుల్స్ హాయ్ అన్న. ఇటువైపు ఉన్నది కత్తి రాజు గారండి, వంగపాడు గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. అటువైపు ఉన్నది బీరం బుల్స్, సూరేపల్లి, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపల్ల జత రావడం జరిగింది. అంజీ గారు హాయ్ అండి. 10 గంటల నుంచి పోటీలు ప్రారంభమవుతాయి. యాంకర్ శ్రీ గంగారి చంద్రమోహన్ రెడ్డి గారు. మొత్తం 7 జతల వరకు ఉన్నాయన్న ప్రస్తుతానికి ఇక్కడ. చూడాలి ఇంకా లోపల. మారెళ్ళ మోక్షజ్ఞరెడ్డి గారు ఒక జత, ఈ జత 2 జతలు ఉన్నాయండి. మిగిలిన జతలను చూపిస్తాను.